దేశంలో ఓట్ చోర్ వ్యవహారం దుమారం రేపుతోంది. బీహార్ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ ఆ రాష్ట్రంలో భారీ యాత్రకు సిద్ధమయ్యారు. ఓటర్ జాబితా సంక్షిప్త ముమ్మర సవరణ ద్వారా పౌరుల ఓటు హక్కును దోచుకుంటున్నారని ఆరోపిస్తున్న రాహుల్ ఓట్ అధికార్ యాత్ర పేరుతో యాత్ర నిర్వహిస్తున్నారు. ససారాం నుంచి ప్రారంభమైన ఈ యాత్ర పదహారు రోజుల పాటు పదమూడు వందల కిలోమీటర్లు ఇరవై ఐదు జిల్లాల మీదుగా కొనసాగుతుంది. రాహుల్ తో పాటు ఇండియా కూటమిలో భాగస్వాములైన ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్, మూడు వామపక్ష పార్టీల నేతలు పాల్గొంటున్నారు. ఇదిలా ఉంటే రాహుల్ ఆరోపణలను ఈసీ ఖండిస్తోంది. బీహార్ ఓటర్ల సవరణ అంశంపై వివరణ ఇచ్చింది. ఎన్నికల సంఘానికి ఎలాంటి భేదాలు లేవన్న ఈసీ అన్ని పార్టీలను సమానంగా చూస్తామంటోంది. పౌరులు పార్టీల మధ్య ఈసీ ఎలాంటి వివక్ష చూపించదని ఎన్నికల సంఘాన్ని విమర్శించడం సరికాదంది. ఎస్ఐఆర్ ప్రక్రియలో పార్టీలు, ఓటర్లు, బీఎల్ఏలు భాగమయ్యారు. ఎస్ఐఆర్లో ఓటు తొలగిస్తే అభ్యంతరాలు తెలుపొచ్చని చెప్తోంది ఈసీ కమిషన్. మా ప్రతినిధి గోపితో మాట్లాడదాం. గోపి, ఈసీ ఆరోపణలు కాదు ఆధారాలు కావాలి అని చెప్తోంది. మరి దీనిపై కాంగ్రెస్ పార్టీ ఏమని చెప్తోంది? అలాగే ఓట్ అధికార్ యాత్రకు సంబంధించి ఎలాంటి రెస్పాన్స్ వస్తోంది?
ఎస్, దేశంలో ఓట్ల చోరీ అంశానికి సంబంధించి రాహుల్ గాంధీ విపక్షాలు చేస్తున్న ప్రచారాన్ని ఖండిస్తూ ఈరోజు కేంద్ర ఎన్నికల కమిషన్ మీడియా సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. కేంద్ర ఎన్నికల ప్రధాన కమిషనర్ జ్ఞానేష్ కుమార్ బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలి ప్రెస్ కాన్ఫరెన్స్ ఈ ఎస్ఐఆర్ పైన అలాగే ఓట్ల తొలగింపు పైన విపక్షాలు చేస్తున్న ఆరోపణలకు సంబంధించి ముఖ్యంగా ఎన్నికల సంఘాన్ని ఎవరు భయపెట్టలేరు, అలాగే మేము ఓటర్ల పక్షాన ఉన్నాం, ఎవరి ఓటును కూడా ఎన్నికల సంఘం తొలగించదు అని చెప్పి స్పష్టతనిస్తూ ఓటర్ల జాబితాకి అలాగే ఓటింగ్ విధానానికి తేడా ఉంది అని చెప్పి చెప్తూనే రాహుల్ గాంధీ ముఖ్యంగా వారం రోజుల్లోగా ఈ ఓట్ల చోరీ అంశానికి సంబంధించి ఎన్నికల సంఘం ముందుకొచ్చి అఫిడవిట్ ఫైల్ చేయకపోతే దేశాన్ని తప్పుదోవ పట్టిస్తున్నందుకు గాను దేశ ప్రజానీకానికి క్షమాపణలు చెప్పాలని చెప్పి కేంద్ర ఎన్నికల సంఘం ఈరోజు విపక్షాలకి ఓట్ల చోరీ అంశానికి సంబంధించి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ముఖ్యంగా ఓటర్ కార్డులను కొన్ని మీడియాలో చూపించి వారి ప్రైవసీకి కూడా విఘాతం కలిగించారు. ఇది మీ ఇంట్లో వారి ఓటర్ కార్డులు అయితే ఇదే విధంగా బహిర్గత పరుస్తారా అన్న విషయాల్ని ఎన్నికల కమిషనర్ ఈరోజు మీడియాతో మాట్లాడడం జరిగింది. సో రాహుల్ గాంధీ మరోపక్క ఇది రాజ్యాంగంపై, ప్రజాస్వామ్యంపై జరుగుతున్న దాడి, రాజ్యాంగాన్ని నాశనం చేయాలనుకుంటున్నారు, ఓటు హక్కుని, ఓటర్ హక్కుని తొలగించాలని చెప్పి ఓట్లను తొలగిస్తున్నారు, పేద వెనకబడిన వర్గాల వారి ఓట్లను తొలగిస్తున్నారు అని చెప్పి రాహుల్ గాంధీ ఏదైతే విమర్శలు చేస్తున్నారో దానికి కౌంటర్గా ఎన్నికల సంఘం ముఖ్యంగా రాజకీయ పార్టీలు అలాగే బూత్ లెవెల్ అధికారులు ఎవరైతే ఏజెంట్స్ ఉంటారో సో వారు సమక్షంలోనే ఈ ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణ రివిజన్, ఇది పూర్తిగా ఓటర్ల జాబితా ఫిల్టర్ అని చెప్పి ఎన్నికల ప్రధాన కమిషనర్ చెప్పడం జరిగింది. ఇది కేవలం ఇప్పుడే కాదు, రెండు వేల మూడు సంవత్సరంలో కూడా బీహార్లో జరిగింది. ఈ ముఖ్యంగా ఒక వ్యక్తికి రెండు ఓటర్ ఎపిక్ నెంబర్స్ ఉంటే కనుక దాన్ని ఏ విధంగా తొలగించాలి, అది ఎన్నికల సంఘం తొలగించలేదు. సో దాన్ని ఈ ఎస్ఐఆర్ ప్రక్రియ ద్వారానే ముఖ్యంగా పారదర్శకంగా ఎవరి వా ఎవరికి వారు ఓటర్లు తమ వివరాలు ఎన్నికల సంఘానికి ఎన్యుమరేషన్ పత్రం ద్వారా వివరాలు అందించినప్పుడు దాని ద్వారా మాత్రమే తొలగించబడతాయి అని చెప్పి ఎన్నికల సంఘం ప్రధాన కమిషనర్ చెప్పడం జరిగింది. అనేక అంశాలకు సంబంధించి ఇటు మహారాష్ట్రలో ముఖ్యంగా కర్ణాటకలో దొంగ ఓట్లు పడ్డాయి, ముఖ్యంగా ఎక్కువ ఓటర్లను నమోదు చేశారు, ఎక్కువ శాతం పోలింగ్ నమోదైంది అన్న అంశాలకు సంబంధించి కూడా వివరణ ఇవ్వడం జరిగింది. పోలింగ్ జరిగే సమయంలో కూడా పోలింగ్ ఏజెంట్స్ ఆయా పార్టీలకు సంబంధించిన వారు ఉంటారు. సో అప్పుడు అభ్యంతరాలు చెప్పకుండా పోలింగ్ జరిగిన నలభై ఐదు రోజుల వరకు కూడా సమయం ఉంటుంది ఎన్నికల కమిషనర్కి కమిషన్కి అభ్యంతరాలు చెప్పేందుకు. సో అప్పుడు చెప్పకుండా ఇప్పుడు ఎందుకు ఇదంతా రాద్ధాంతం చేస్తున్నారు అనేది ప్రజలు గమనిస్తారు. సో ఎన్నికల సంఘాన్ని ఈ ఓట్ చోరీ అంశంతో భయపెట్టలేరు, మేము ఓటర్ పక్షాన అలాగే అన్ని రాజకీయ పార్టీలని సమానంగా చూస్తున్నామన్నారు. కానీ విపక్షాలు చేస్తున్న ఆరోపణలకు సంబంధించి ఎవరైతే ఈ ఆరోపణలు చేస్తున్నారో వాటిని నిరూపించలేకపోతే కనుక వారం రోజుల్లోగా దేశానికి క్షమాపణ చెప్పాల్సి ఉంటుందని చెప్పి ఈరోజు ఎన్నికల సంఘం స్పష్టం చేయడం జరిగింది. మరోపక్క రాహుల్ గాంధీ బీహార్లో ఓటర్ అధికార్ యాత్ర, ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి సో అక్కడ ఓట్లను తొలగిస్తున్నారు. సుమారు ఎస్ఐఆర్ ద్వారా అరవై ఐదు లక్షల ఓటర్లను తొలగించారు. అయితే ఈ అరవై ఐదు లక్షల ఓటర్లలో చనిపోయిన వాళ్ళు ఉన్నారు, కొందరు రీప్లేస్ అయిన వాళ్ళు ఉన్నారు, ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి బదిలీ అయ్యి అక్కడ ఓటు తీసుకున్న వాళ్ళు ఉన్నారు, మరికొందరు ఇతర దేశాల నుంచి మైగ్రేట్ అయ్యి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. సో కేవలం భారతీయులకు మాత్రమే, అది పద్దెనిమిది ఏళ్ల వయసు నిండిన వారికి మాత్రమే ఓటు హక్కు దేశంలో కల్పించడం జరుగుతుంది. కానీ ఎవరికి పడితే వారికి ఓటు హక్కుని కల్పించడం, దాన్ని పూర్తి పారదర్శకంగా ఇటు బూత్ లెవెల్ అధికారులు, రాజకీయ పార్టీల ఏజెంట్లు మరి ఎందుకు ఓటు చోరీ అయింది అని చెప్తున్న వారు ఓట్లను తొలగించినప్పుడు సో ఆయా పార్టీలకు సంబంధించిన బూత్ లెవెల్ అధికారులు ఇప్పటి వరకు ముఖ్యంగా ఎటువంటి ఆధారాలు లేకుండా కనుక ఓట్లను తొలగిస్తే ఎందుకు అభ్యంతరాలు నమోదు చేయలేదు?
Right
సో మేము పారదర్శకంగా చేశాం కాబట్టి ఎవరు కూడా అభ్యంతరాలు నమోదు చేయడం లేదని చెప్పి కూడా ఎన్నికల సంఘం చెప్తోంది. సో చూడాలి మరి రాహుల్ గాంధీ ఈసీకి మళ్ళీ ఎటువంటి కౌంటర్ ఇస్తారో. ఆయన ఏడు ఫీట్ల పేపర్లను ముఖ్యంగా అన్ని బోగస్ ఓట్లు అని చెప్పి చూపించారు. ఆ తర్వాత ఓట్ చోరీ అంటూ ఒక ప్రచార కార్యక్రమాన్ని కూడా చేసిన నేపథ్యంలో ఈరోజు ఈసీ ఇచ్చిన వివరణకు ఆయన ఏ విధంగా స్పందిస్తారని మనం వేచి చూడాలి.
right Gopi.